అసలు ఏం జరగకముందే ఎగిసిపడుతున్నట్టుగా ఈ రుణమాఫీకి సంబంధించి మన కాంగ్రెస్ నాయకులు అక్కడక్కడ హరీష్ రావు గారి మీద అసలు రుణమాఫీ ప్రకటనతోనే మొత్తం అసలు రుణమాఫీ అమలైనట్టుగా ప్రజల ఖాతాలోకి ప్రత్యేకించి రెండు లక్షల రుణమాఫీ లబ్ధిదారులైనటువంటి రైతులందరి ఖాతాలకు ఆల్రెడీ డబ్బులు చేరినట్టుగానే మాట్లాడుతున్నారు ఒకటి. రెండోది, అసలు హరీష్ రావు గారు ఏప్రిల్ ఇరవై నాలుగు నాడు అక్కడ పాలకుర్తి సభలో కావచ్చు, ఏప్రిల్ ఇరవై ఆరు నాడు గన్ పార్క్ దగ్గర స్పష్టంగా ఉన్నాయి, ఏమంటారు వారు ఏం మాట్లాడిరన్న విషయం. ఈ కనీస అవగాహన లేకుండా కాంగ్రెస్ నాయకులు ఇక్కడ సిద్దిపేట నియోజకవర్గంలో కావచ్చు, బయట తెలంగాణ వ్యాప్తంగా కూడా హరీష్ రావు గారు ఏమన్నారంటే, ఈ రెండు లక్షల రుణమాఫీతో పాటు కాంగ్రెస్ పార్టీ ఈ సాధారణ ఎన్నికలకు ముందు ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు, అదే రకంగా మొత్తంగా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి మోసం చేసిర్రు. మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు, ఈ రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో కనుక అమలు చేస్తే తప్పనిసరిగా నేను రాజీనామా చేస్తానని అన్నారు గన్ పార్క్ దగ్గరికి. ఏప్రిల్ ఇరవై నాలుగు నాడు ఓపెన్గా ఛాలెంజ్ చేసి, మీరు రండయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు అయ్యా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు రండి, మీకు దమ్ముంటే నిజంగా మీ ఆరు గ్యారంటీల మీద మీరు తెలంగాణ ప్రజలకు ఇచ్చిన ఏదైతే బూటకపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిర్రు, మీరు ఇచ్చిన మీ మేనిఫెస్టోలో మీ సోనియా గాంధీ గారు తుక్కుగూడలో డిక్లరేషన్లో ఇచ్చినట్టుగా, ఆ విజయభేరి సభలో ప్రకటించినట్టుగా ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు, ఈ రెండు లక్షల రుణమాఫీ మీరు అమలు చేస్తే నేను రాజీనామా చేస్తాను. ఎందుకంటే ఉద్యమంలో రాజీనామాలు హరీష్ రావు గారికి కొత్త కాదు. ప్రత్యేకించి అసలు బీఆర్ఎస్ పార్టీ డిఎన్ఏనే పోరాటం. ఈ తెలంగాణ రాష్ట్ర అవతరణ కోసమే రాజకీయం మా పార్టీ మా పార్టీ పుట్టిందే దానికోసం. ఇంకోటి మీరు చూసిండ్రు, తెలంగాణ ఉద్యమం కోరినప్పుడల్లా, ప్రజలు ఆదేశించినప్పుడల్లా రాజీనామాకు వెనుకాడని నాయకుడు మా హరీష్ రావు గారు. అసొంటి హరీష్ రావు గారికి రాజీనామా చాలా చిన్న గడ్డిపోచలాగా పదవులను వదిలిపెట్టిన చరిత్ర కేసీఆర్ గారికి, హరీష్ రావు గారికి ఉన్నదన్న విషయం ఈ తెలంగాణ సమాజంలో ఏ చిన్నపిల్లలని అడిగినా, పెద్దోళ్ళని అడిగినా, ఈ ఉద్యమ కాలంలో పనిచేసిన అందరికీ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకు కూడా తెలుసు ఎన్నిసార్లు రాజీనామా చేసిర్రు దానికి వెనకాడు. అయితే మీరు కనీసం ఒక ప్రెస్ మీట్, ఒక రాష్ట్ర స్థాయి నాయకుడు మాజీ మంత్రి మాట్లాడిన ప్రెస్ మీట్ను అర్థం చేసుకోలేనటువంటి ఒక దీన స్థితిలో ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. దీనికి మేము చాలా చింతిస్తున్నాం. ఇప్పటికైనా సరే మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఉన్నాయి కదండి. మీరు మహాలక్ష్మి అన్నారు, కేవలం ఫ్రీ బస్సుతోని ఒడగొట్టేసిర్రు. దాంట్లో కూడా ఎన్ని సాధక బాధకాలు ఉన్నాయి, రోజు మహిళలంతా కూడా సిగపట్లే, దాంతో ఆటో కార్మికులు రోడ్ల పడ్డారు.
పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలందరికీ ఇరవై ఐదు వందల రూపాయలు వేస్తా అన్నారు, అది వేయలేదు. ఐదు వందల రూపాయల గ్యాసు ఆ పథకం ఎట్లా అమలవుతుందో అది దేవుడెరుగు. రైతు భరోసా కింద మీరు పదిహేను మేము పదివేలు ఇస్తే మీరు పదిహేను వేల రూపాయలు పెంచిస్తామన్నారు. కౌలు రైతులకు పన్నెండు వేలు ఇస్తామన్నారు. అసలు రైతు భరోసా కింద పంట పెట్టుబడి ఇప్పుడు ఎండాకాలం మన యాసంగి పంటల పంట వేసి పంట చేతికొచ్చే టైంకి వచ్చిర్రు. ఇప్పుడు వానాకాలం పంటకి ఇంకా మీరు మొదలే లేదు. ఆ పెంచిన పైసలు దేవుడెరుగు, ఉన్న పైసలు రైతు బంధు కేసీఆర్ ఇచ్చినట్టు ఇయ్యలేకపోతున్నారు. గృహజ్యోతి అన్నారు, అది ఎన్నికల హడావుడిగానే మిగిలిపోయింది. మీరు చేయూత పెన్షన్లో పెంచుతా అన్నారు, ఇప్పటికీ కూడా రెండు వేల రూపాయల పెన్షన్ వస్తుంది, ఎక్కడ నాలుగు వేల పెన్షన్ వస్తలేదు. అదే రకంగా ఈ మీరు పెంచిన పెన్షన్ ఇడిచిపెట్టి ఆ ఉన్న పెన్షన్నే ఒక నెల ఇప్పటికీ బకాయి ఉన్నారు, ఈ విషయం మర్చిపోయినరు. అదే రకంగా యువ వికాసం పేరిట విద్యార్థులందరికీ ఒక ఐదు లక్షల రూపాయల భరోసా కార్డు ఇస్తా అన్నారు, అది ఇవ్వలేదు. మరి నిరుద్యోగ డిక్లరేషన్లో మనకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి అన్నారు. ఇట్లాంటి అన్నీ కూడా మొత్తం ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు, రెండు లక్షల రుణమాఫీ ఇవన్నీ కూడా ఏకకాలంలో చేస్తే ఇవి సత్యదూరమైన విషయం. కాంగ్రెస్ అంటేనే కహానీలు చెప్పేటోళ్ళు, కమిటీలు, కాలయాపనలు, కపటం కపట మాటలకు care of party Congress party. గతంలో ఇప్పుడు తెలంగాణ ప్రజలు కూడా గుర్తించాలి. వీళ్ళు మొన్న ఒక సచివాలయంలో క్యాబినెట్ భేటీలో ఒక విధానపరమైన నిర్ణయం తీసుకున్నారు. విధానపరమైన నిర్ణయం తీసుకోగానే ఇల్లల్కంగానే పండుగ అయినట్టు మీరు ఆ విధాన నిర్ణయంలోనే చూడుర్రి, ముప్పై తొమ్మిది వేల కోట్లగా అంచనా వేసిన రుణమాఫీ విధాన నిర్ణయం తీసుకున్న వారికల్లా ముప్పై ఒక్క వేల కోట్లకు చేరుకున్నది. రేపు ఏమవుతుంది, ఎన్ని కొర్రీలు పెడతారు, కింద స్టార్ గుర్తు పెట్టి షరతులు వర్తిస్తాయంటే ఒక కుటుంబంలో ఎంతమందికి ఇస్తారు, ఎన్ని ఎకరాలకు పరిమితం చేస్తారు? ఈ రెండు లక్షల మాఫీకి సంబంధించి ఇంకా విధానపరమైన జీవో వెలువడుతుందన్నారు, వెలువడలే. అప్పటికే పాలాభిషేకాలు ఇంకా మొత్తం అసలు రైతుల ఖాతాల డబ్బులు పడ్డట్టుగానే చేస్తారు. దీనికి తోడు అదిగో పులి అంటే ఇదిగో తోక అన్నట్టు ఇంకో విషయం ఏంటంటే కాంగ్రెస్ నాయకులు అప్పటికే రుణమాఫీ అయిపోయినట్టు రాజీనామా లేఖ సిద్ధం చేసుకోవాలన్నారు. అసలు రాజీనామా ఛాలెంజ్ కూడా సిద్ధపడని ముఖ్యమంత్రి ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు హరీష్ రావు మీద, ఇట్లా ఉద్యమ నాయకుడు మీద ఎప్పుడంటే అప్పుడు తెలంగాణ సమాజం కోరినప్పుడు, తెలంగాణ ఉద్యమం కోరినప్పుడు, తెలంగాణ ప్రజలు ఈ తెలంగాణ ఉద్యమం కోసం రాజీనామా చేయమని ఆదేశించినప్పుడు ఒక్క క్షణం ఆలోచించకుండా రాజీనామా చేసినటువంటి హరీష్ రావు గారి మీద ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఈ కట కపట పార్టీ నాయకులు, ఇట్లాంటి మోసం చే ఈ మోసపు హామీలు చేసినటువంటి నాయకులు ఈ రకంగా రాజీనామా చేసుకో సిద్ధంగా ఉండు అని చెప్పి అవాకులు చవాకులు పేలడాన్ని మా పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఇప్పటికైనా వెంటనే, ఇప్పుడు మీరు కళ్యాణ లక్ష్మి అన్నారు, మేము లక్ష రూపాయలతో పాటు తులం బంగారం అన్నారు, తులం మినిమం కూడా ఇవ్వలే, ఇంకా స్టార్టే కాలేదు.
మీరు కేవలం సీఎంఆర్ఎఫ్ చెక్కుల మీద కేసీఆర్ బొమ్మ ఉందని ఆరోగ్యపరమైన విషయాలు కూడా నెగ్లెక్ట్ చేస్తుర్రు. పాఠ్యపుస్తకాలు వచ్చిన వచ్చినాయి ఒక చిన్న మీరు ఎంతసేపు ప్రజాపాలన పేరిట ప్రతీకార పాలనే తప్ప ఇంకోటి లేదు. వెనకటికి ఒకటి స్టోన్ ఉంటే కూడా కేసీఆర్ని విమర్శించడం ద్వారా పెద్దగైతా అనుకున్నాడు. ఇప్పుడు కూడా ప్రజలకు ఇచ్చిన హామీల పట్ల చిత్తశుద్ధి లేదు. కేవలం గత ప్రభుత్వంలో ఏం తప్పులు ఎత్తుకుదామా, ప్రజాపాలన పేట ప్రతీకార పాలన చేస్తూ నాకు తెలిసి అన్నీ మార్చి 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 కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా అంటే ఈ భూమి ఉన్నంత కాలం, ఈ మట్టి ఉన్నంత కాలం, ఈ తెలంగాణ రాష్ట్రం మనుగడ సాధించినంత కాలం కేసీఆర్ పా పేరును కానీ మా ఈ గులాబీ జెండాను, హరీష్ రావు లాంటి ఉద్యమకారుల పాత్రను దీని నుంచి చెరపలేరు. అట్లాంటి చిలిపి ప్రయత్నం చేయొద్దు. అట్లా చేసిన వాళ్ళు కాలగర్భంలో ఈ రాజకీయంలో ప్రజాస్వామ్య.